Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, లడ్లు చూపిస్తున్నానండి. ఇవి ఏం లడ్లు, ఎలా చెయ్యాలి అనేది మనం పూర్తి వివరాలు వీడియోలో చూసేద్దాము. ఇంత హెల్దీ హెల్దీ లడ్డు మనం ఇప్పుడు తయారు చేసేసుకుందాం. ఏమేం కావాలో చూసేద్దామండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు గోధుమ పిండి అండి. మీరు ఏదైతే వాడతారో ఆ గోధుమ పిండి తీసుకోవచ్చు. ఒక గ్లాస్ అంటే సేమ్ మెజర్మెంట్స్ అండి. ఒక గ్లాసు రాగి పిండి చూస్తున్నారా, ఒక గ్లాసు రాగి పిండి, ఒక గ్లాసు గోధుమ పిండి, ఒకటిన్నర గ్లాసు పంచదార, మనకి డ్రై ఫ్రూట్స్ అండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు మూడు వేసానండి. మీరు సన్ఫ్లవర్ గింజలు కానీ అట్లా ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి, దీనికి కావలసినవి డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఇవి దీనికి కావాల్సిన. ముందుగా మనం గోధుమ పిండి ఒక గ్లాసు, రాగి పిండి ఒక గ్లాసు, ఒక ప్యాన్ వేడి చేసుకుని అందులో వేసేసుకుందామండి. అంటే ఒక ప్యాన్ మనం పెట్టేసేసుకుని స్టవ్ పైన రెండు గ్లాసులు పిండి వేసుకొని రెండు చెంచాలు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని చక్కగా మనం ఇది ఇలా ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లో చెయ్యాలండి, అస్సలు ఎక్కడా కూడా హై ఫ్లేమ్ అనేది పెట్టద్దు, మాడిపోతుంది. చక్కగా మంచి సువాసన వచ్చి కలర్ అంటే కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి. పచ్చి వాసన పోయి మంచి వాసన వచ్చేసి, గోధుమ పిండి రాగి పిండి కదా, రెండు కూడా మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. రాగి పిండి అంటే పిల్లలు జనరల్గా ఇష్టపడతారు, ఇష్టపడరు. అందువల్ల ఇట్లా గోధుమ పిండి కూడా కలపటం వల్ల చాలా రుచిగా ఉంటాయండి లడ్లు. మొత్తం ఇట్లా నిదానంగా చేసుకోవాలండి. మనకు పది నిమిషాలు పావు గంటలో లడ్లు చక్కగా రెడీ అయిపోతాయి. పిల్లలకి స్కూల్లో మనం స్నాక్ బాక్స్లో పెట్టచ్చు. హెల్దీ లడ్డు కదా, డ్రై ఫ్రూట్స్, గోధుమ పిండి, రాగి పిండి. రాగి పిండి డైరెక్ట్గా వీళ్ళు తినరండి పిల్లలు ఇష్టంగా. అందువల్ల ఇట్లా లడ్డూగా చేసి పెడితే మనకి మినప సున్నుండలాగా ఉంటుందండి టేస్టు, సున్నుండ టేస్ట్ వస్తుంది. కలర్ కూడా సేమ్ సున్నుండలాగానే ఉంటుందండి. ఇది చాలా నిదానంగా వేయించుకోవాలి. నెయ్యి వేసాం కదా, ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకుంటూ మాడిపోకుండా దీన్ని వేయించుకోవాలండి. ఈ రాగి పిండితోటి చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి. జావ చేసుకోవచ్చు, లేదు మనం దోశ వేసుకోవచ్చు, అలాగా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇట్లా కలిపేసేసుకుందామండి. కలుపుకుంటూ దీన్ని మనం చక్రాలు కూడా చేస్తామండి. ఈ రాగి పిండితోటి చక్రాలు కూడా బాగుంటాయి.
మొత్తం చూడండి, ఎక్కడ అడుగంటకుండా చక్కగా మనం లో ఫ్లేమ్లో దీన్ని మంచి వాసన వచ్చే వరకు వేయించేసేసుకుందామండి. ఉండలు కూడా చితిపేసేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ మనం పిండి వేయించుకోవాలి. ఎక్కువ మనం నెయ్యి కూడా వేయలేదండి, రెండు చెంచాలు నెయ్యి వేసి దీన్ని వేయించుకుంటున్నాం. డ్రై ఫ్రూట్స్ అసలు మనం వేయించ అవసరం లేదండి, పచ్చివే మనం మిక్సీ పట్టుకుందాము. ముందు పిండి వేయించేసుకొని చల్లార పెట్టుకున్న తర్వాత మిగతావి మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసుకోవటం అవన్నీ కూడా చేసుకుందామండి. ఈ పిండి వేగటమేనండి, లడ్డు ఎంతోసేపు పట్టదు. చల్లారిన తర్వాత లడ్డు చేసుకోవటం అనేది ఎంతోసేపు పట్టదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. గోధుమ పిండి వేసాం కదా, ఆరోగ్యానికి మంచిదైనటువంటి ఈ రాగి పిండి గోధుమ పిండి కూడా మనం లడ్డుగా చేసుకోవచ్చు. మీరు పంచదార వద్దు అని అనుకుంటే కనుక మీరు బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి. ఇందులో చాలా నిదానంగా వేయించుకోవాలండి, మాడిపోకుండా ఎక్కడ అడుగంటకుండా పిండి వేయించుకోవాలి. మాడిపోతే మాత్రం బాగోదండి టేస్టు, నల్లగా అయిపోతుంది పిండి అడుగున. అందువల్ల చెయ్యి వదలకూడదండి, అట్లా కలుపుకుంటూ మనం పిండిని వేయించుకోవాలి. మొత్తం వేగిపోయి మంచి వాసన వస్తుందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి, చల్లార పెట్టేసేసుకుందాము. ఇదంతా ఒక బౌల్లో వేసేసుకుని బాగా చల్లారిన తర్వాత మనం లడ్డు కట్టుకుందామండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసేద్దాము. ఈ బౌల్ని పక్కకు పెట్టేసి పంచదార చూసారా, పంచదార కూడా కొలత తీసుకోవాలండి. ముందుగా మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులో కచ్చాబచ్చగట్ట మెత్తగా అవసరం లేదండి, మీరు వద్దు అట్లా పలుకులుగా వద్దు అనుకుంటే మెత్తగా అయినా చేసేసుకోవచ్చు. నేను కొద్దిగా లైట్గా చిన్న చిన్న పలుకులు తగిలేటట్టుగా గ్రైండ్ చేసుకున్నానండి. మరి మెత్తటి పౌడర్ కాకుండా మీకు వద్దు అనుకుంటే మెత్తటి పౌడర్గా కూడా చేసేసుకోవచ్చు దీన్ని. చూసారా, ఇలాగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఈ పౌడర్ కూడా మనకి ఇంచుమించు ఒక గ్లాసు లెక్క వస్తుందండి. డ్రై ఫ్రూట్స్ అనేవి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. అది తినకూడదు ఇది తినకూడదు అని ఏం లేదండి. వాల్నట్స్ కానీ ఏదైనా మీరు సన్ఫ్లవర్ గింజలు కానీ ఏదైనా వేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్ మీ టేస్ట్ని బట్టి. ఈ పౌడర్ని మనం మిక్సీ జార్లోంచి తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ జార్లోనే మనం పంచదార అనేది చెప్పాను కదండి, ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానంటే ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాసు రాగి పిండి, ఒకటిన్నర గ్లాసు పంచదార.
ఒకవేళ మీకు తక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి, లేదు ఎక్కువ వద్దనుకుంటే ఒక గ్లాస్తో కూడా చేసుకోవచ్చు. అది మీ టేస్ట్ని బట్టి, మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. నేనైతే ఒకటిన్నర గ్లాసు వేసానండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసుకుని చక్క మెత్తటి పౌడర్ చేసేసుకుందాము. ఇంకొక అర గ్లాస్ కూడా రెడీగా పెట్టేసేసుకుందామండి. వన్ అండ్ హాఫ్ గ్లాసు మనం షుగర్ పౌడర్ తీసుకుంటున్నాము. షుగర్ వద్దు అనుకుంటే ఇది బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. సేమ్ ఇట్లాగే మనం అది తురిమేసేసి మనం చక్కగా బెల్లం గడ్డను తురిమేసేసి కలుపుకోవటమేనండి. పంచదార కాబట్టి నేను పౌడర్ చేశాను. ఈ మొత్తం కూడా ఒక బౌల్లో వేసేసుకుందామండి పంచదార అంతా కూడా. ఇప్పుడు అర గ్లాస్ కూడా వేసేస్తున్నాను చూడండి. ఒకటిన్నర గ్లాసు నేను షుగర్ తీసుకున్నాను. ఇది కూడా నేను ఇందులో వేసేస్తానండి. చూడండి మొత్తం రెడీ అయిపోయిందండి. మనకి పిండ్లు కూడా చల్లారిపోయినాయండి. మనం వేయించుకున్నాం కదా గోధుమ పిండి, రాగి పిండి కూడా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు లడ్డు చుట్టేసేసుకుందామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా మనకి ఇంచుమించు ఒక గ్లాసు వస్తుందండి. కొద్దిగా పప్పులు ఉంటే మనం తినేటప్పుడు లడ్డులో పప్పులు తగులుతాయండి. అలా వద్దు అనుకుంటే మీరు మెత్తటి పౌడర్ కూడా చేసేసుకోవచ్చు. మీ టేస్ట్ని బట్టి మీరు గ్రైండ్ చేసుకోండి. చూడండి ఒక గ్లాసు వచ్చింది. ఇది కూడా డ్రై ఫ్రూట్ పౌడర్ కూడా ఒక గ్లాస్ వచ్చింది. హెల్దీ హెల్దీ ఫుడ్ కదా పిల్లలకి. పైగా మనం ఇంట్లోనే తయారు చేస్తున్నామండి, ఎక్కడ బయట నుంచి తేవట్లేదు. టేస్టీగా హెల్దీగా మనం పిల్లలకి చేసి పెడుతున్నాము. చూడండి ఇంచుమించు ఒక గ్లాస్ వచ్చింది. ఇది కూడా రెండు గ్లాసులు పిండి మనకి ఒక గ్లాసు డ్రై ఫ్రూట్ పౌడర్ అండి. అంతా కూడా మనం రెడీ చేసేసుకుంటున్నాం లడ్డు కట్టుకోవడానికి. ఇది కొంచెం మిక్స్ చేసేసుకుందాం అండి. ఎక్కడ తడి తగలనియద్దండి, చెయ్యి బాగా తుడుచుకొని చెయ్యాలి. ఇప్పుడు ఒకటిన్నర గ్లాసు పంచదార పౌడర్ కూడా మనం ఇందులో వేసేసాము. ఫస్ట్ నేను గరిటెతో కలిపేస్తున్నానండి, చెయ్యి తడిగా ఉందని. ఇప్పుడు చెయ్యి బాగా తుడుచుకొని చేత్తోటి కలుపుతాను. అంతా కలిసేటట్టుగా పంచదార మనం కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్ పౌడరు, పంచదార అన్నీ వేసాం కదా, అవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకొని నెయ్యి వేసి మినపసున్నుండలు చేసుకుంటాం చూడండి మనం. అదేవిధంగా మనం దీన్ని లడ్లు కట్టుకోవటమేనండి. ఇప్పుడు నెయ్యి కూడా కొంచెం గడ్డగా ఉంది కదా, మనం కరగపెట్టుకుందామండి. లైట్గా పల్చగా అయ్యేటట్టుగా కరగపెట్టుకుందాము.
కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం లడ్డు చుట్టుకుందామండి. నెయ్యి ఎక్కువ వద్దు అనుకుంటే కొద్ది కొద్దిగా వేసుకొని గట్టిగా లడ్డు చుట్టటమేనండి. కొంచెం నెయ్యి తినేవాళ్ళైతే నెయ్యి వేసుకోవచ్చండి. ఈ పిండి మొత్తానికి చూడండి, చెయ్యి చక్కగా తుడిచేసుకున్నాను తడి లేకుండా. ఇప్పుడు పిండి మళ్ళీ చేత్తో ఒక్కసారి కలిపేసేస్తున్నాను. కలిపేసి నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని లడ్డు చుట్టేసేసుకుందాము. దీనికి ఎంత సరిపడుతుందో అంత వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది, లేదు గట్టిగా చేసేసుకుంటే నెయ్యి కూడా తక్కువ పడుతుందండి. చూడండి, ఇలాగా లడ్డు చుట్టేసేసుకుందామండి. అన్ని లడ్లు రెడీ చేసేసుకొని కాస్త ఆరిపోయిన తర్వాత మనం తడి లేనటువంటి డబ్బాలో పెట్టుకుంటే నిలవ ఉంటాయండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో మనం రోజు ఒకటి ఇవ్వచ్చు. హెల్దీ లడ్డు కదా, రాగి, గోధుమ పిండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచి బలమైన పదార్థాలండి. ఇలాగా అన్ని లడ్లు కూడా చేసేసుకుందాము. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనం లడ్డు చుట్టుకోవాలండి. ఒకేసారి నెయ్యి వేసేయద్దు, ఎంత పడుతుందో చూసుకొని దాన్ని బట్టి నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. బాగున్నాయి కదా, మినపసున్నుండిలా కనపడుతున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది కదా రాగి. అందువల్ల పిల్లలకి హెల్దీ హెల్దీగా పెట్టచ్చండి. మనం కూడా తీసుకోవచ్చు రోజుకొక లడ్డు. రాగిపిండి ఈ రూపంలో మనకి ఆహారంగా వెళుతున్నదండి. బయట పదార్థాలు ఏవి పెట్టకుండా ఇలా చక్కగా టేస్టీగా లడ్లు చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అన్ని లడ్లు కూడా ఇలాగా చేసేసుకుందాము. బాగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకోండి. అంటే ఆరిపోతాయి కదా, చల్లారటం అంటే ఆరిపోతాయి కదా లడ్లు. ఆరిపోయిన తర్వాత ఫ్యాన్ గాలికి అప్పుడు కొంచెం గట్టి పడతాయండి. అప్పుడు మీరు డబ్బాలో పెట్టేసుకోవచ్చు. స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. మా మనవరాళ్ళకి చాలా ఇష్టమైన లడ్డు అండి ఇది. వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, అన్నీ కూడా ఇలాగా మనం గార్నిష్ చేసేసుకోవటమేనండి.
ఇంత ఆరోగ్యకరమైనటువంటి లడ్లు మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. చూడండి, గట్టిపడ్డాయి లడ్లు అన్నీ కూడా మీకు బౌల్లో వేసి చూపిస్తున్నాను. మంచి ఐరన్ కదండి ఇది, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా మినపసున్నుండలాగానే ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.